నమస్తే, welcome to J L T V seven news. దేశంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ హవా నడుస్తుందని, ఆయన చరిష్మా చరిత్ర పుటల్లో నిలిచిపోతుందని సీనియర్ బీజేపీ నేత ఏనుగుల తిరుపతి అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపే లక్ష్యంగా కూకట్పల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ఏనుగుల తిరుపతి విస్తృత స్థాయిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓల్డ్ బోయిన్పల్లి సమతానగర్లోని పీవీఎన్ క్రేవ్లో గల JLTV seven కార్యాలయంలో సీఈఓ గవ్వల శ్రీనివాసులతో తిరుపతి బీజేపీ శ్రేణులు మనోజ్ కుమార్, కోటి, రంగం సతీష్, మనీష్, సిద్ధాల మాని, పెద్ది శిరీష్ కుమార్, తుర్రం విశిష్ట, బెర్ల సాయి కిరణ్ తదితరులతో పాటు మహిళా కార్యకర్తలు ముచ్చటించారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ దేశంలో మోదీ హవా కొనసాగుతుందని, నాలుగు వందల సీట్లు పక్కాగా బీజేపీ గెలవబోతుందని తెలిపారు. మచ్చలేని నాయకులు ఈటల రాజేందర్ అన్న గారు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారని, ఆయన గెలుపు ఖాయమని, భారీ మెజారిటీతో గెలుస్తారని తిరుపతి అనేక విషయాలు ఈ సందర్భంగా వెల్లడించారు. ఇదిలా ఉండగా తిరుపతి నేతృత్వంలో శ్రేణులు, కార్యకర్తలు Samata Nagar, Gore colony, Pentareddy colony, Mallikarjuna Nagar, Bhavani Nagar, Gangaputra colony, L B Nagar తదితర ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలను కలుస్తూ కరపత్రాలు పంచుతూ బీజేపీకి ఓటేసి గెలిపించాలని కోరారు. మరి ఆ దృశ్యాలను చూద్దామా?
నరేంద్ర మోడీ గారు ఓటేయాలి, ఈటల రాజేందర్ గారు ఎంపీ అభ్యర్థి తప్పకుండా ఓటేయాలమ్మా. శ్రీరామ్, జై శ్రీరామ్, జిందాబాద్ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. ఈరోజు దేశం మొత్తం మోడీ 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 అని జపం చేస్తున్నారు. ఈ నా చార్ సో బార్ ఔర్ ఏక్ బార్ అనే విధంగా దేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీకి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. నాలుగు వందల సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుపొందడం ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు గెలుపొందుతారు. రాబోయే రోజులలో మోడీ గారు కొన్ని అద్భుతమైన నిర్ణయాలు తీసుకొని ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఒక గురుస్థానంలో ఉంచే విధంగా తన నిర్ణయాలు ఉంటాయి. ఈరోజు దేశం మొత్తం కూడా మోడీ గారి వెంట ఉన్నది. ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం మొత్తం కూడా ఈటల రాజేందర్ గారి వెంట ఉన్నది. మూడు లక్షల మెజార్టీతోని ఈటల రాజేందర్ గారు గెలవబోతున్నారు. ప్రజలందరూ కూడా మేము ప్రచారం చేసే క్రమంలో ఇంటింటికి గడప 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 గడపకు తిరిగిన క్రమంలో ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఎవ్వరు కూడా మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈటల రాజేందర్ గారి గురించి మా అందరికీ తెలుసు. ఆయన ఒక ఉద్యమకారుడు, ఆయన మచ్చలేని నాయకుడు అని ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారే స్వచ్ఛందంగా కార్యకర్తలై భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు.
ఈరోజు మా బోయినపల్లి డివిజన్ వరకు వస్తే ఈ డివిజన్లో డివిజన్ మొత్తం కూడా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా, కార్యకర్తలు కూడా, ప్రతి అందరూ కూడా ఈరోజు రాజేంద్రన్న గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. రాజేంద్రన్న గారు లాంటి వ్యక్తి ఈరోజు మాకు ఎంపీగా గెలిస్తే, మల్కాజ్గిరి ఎంపీగా గెలిస్తే రేపు కేంద్ర మంత్రి అవుతారు. రేపు మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఈ దేశం ఈ దేశం అభివృద్ధిలో ఈటల రాజేందర్ గారు కూడా ఒక భాగస్వామి అవుతారని ఈరోజు మల్కాజ్గిరికి ఈటల రాజేందర్ గారు రావడం మా అదృష్టంగా భావిస్తున్నారు. ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు మోడీ గారి నిర్ణయాలు ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, ఈరోజు త్రిబుల్ తలాక్ కావచ్చు, ఈరోజు ఈ ప్రపంచంలోనే ఒక అద్భుతమైన మా పదకొండో నంబర్లో ఉన్న మన దేశ ఆర్థిక ప్రగతి ఈరోజు ఐదవ స్థానంలో ఉంది అంటే మోడీ గారి గొప్పతనే గొప్పతనమే. రాబోయే రోజులలో మూడో ప్లేస్ కూడా చేరుకోబోతున్నది. మోడీ గారి నిర్ణయాలు దేశం అందరూ కూడా చూస్తున్నారు, మోడీ గారిని సమర్థిస్తున్నారు. రాబోయే రోజులలో మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడే కాదు ఇంకా నలభై యాభై సంవత్సరాలైనా మోడీ బీజేపీ ప్రభుత్వమే ఉంటుందని మేము భావిస్తున్నాము. భారత్ మాతాకి జై. ఈ భారతదేశం మొత్తం కూడా హిందువులందరూ కూడా గత ఐదు సంవత్సర ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ ఆత్మ తెల మన హిందువుల ఆత్మగౌరవము, హిందువుల ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీరామచంద్రుడి యొక్క అయోధ్య దేవాలయాన్ని నిర్మించడం అనేది చాలా గొప్ప నిర్ణయము. ఈరోజు ప్రజలందరూ కూడా అయోధ్య రామ మందిరాన్ని నిర్మించినందుకు తృప్తిగా ఉన్నారు. ప్రజలందరూ కూడా మారుమూల విలేజ్ గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలు కూడా ఈరోజు మన ఈ దేశానికి వెన్నుముక, ఈ దేశానికి ఒక ఆత్మగౌరవం, ఈ దేశం యొక్క వాళ్ళ హృదయ నాడి అట్లా అయినటువంటి ఆ రామమందిర నిర్మాణం జరగడం అనేది చాలా గొప్ప విషయము. రామమందిర నిర్మాణం చేయడమే కాకుండా రాబోయే రోజుల్లో ఈ ప్రపంచంలో ఏకైక దేశమైనటువంటి హిందూ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ప్రపంచంలోనే ఒక గురుస్థానంలో ఈ భారతదేశాన్ని నిలిపే విధంగా మోడీ గారి నిర్ణయాలు ఉంటాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మోడీ గారు ఈ దేశం గర్వించే విధంగా, ప్రపంచాన్ని ఈ భారతదేశం శాసించే విధంగా ఉండబోతుందని ప్రజలందరూ కూడా అదేవిధంగా కోరుకుంటున్నారు. అందుకే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. భారత్ మాతాకి జై.